మన సమాజం ఏం సమాజం అంటే అంటే భూస్వామ్య విధానం అనేది నలభై ఏడు తర్వాత ఈ నక్సల్బరి పోరాటం కానివ్వండి, శ్రీకాకుళ పోరాటం కానివ్వండి, దేశంలో అనేక చోట్ల జరిగిన పోరాటాలను ఏం చేసినామంటే అధికారంలోకి వచ్చిన బూర్జువా వర్గానికి ఏమి పాఠాన్ని అవి చెప్పినామంటే పైనుంచి భూ సంస్కరణలు అమలు చేయాలనే పాఠాన్ని అవి చెప్పినాయి. అవి ఏం చెప్పినామంటే మన దగ్గర భారతదేశంలో అరవై ఏడు నాటికి లేదా డెబ్బై ఏడు నాటికి మిగిలి ఉన్న యొక్క ఫ్యూడల్ అవశేషాలను లేదా ఫ్యూడల్ పద్ధతులను ఎట్లా తొలగించాలనే విషయంలో పైనుంచి భూస్వామ్యాన్ని తొలగించే పద్ధతి అనేది భారతదేశంలో జరుగుతుంది. దానికి ఏమిటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత జమీందారీ జాగీర్దాన్ని రద్దు చేసేసింది మన దేశంలో. తర్వాత అరవై ఒకట్ల భూ సంస్కరణ సిద్ధాంతం తీసుకొచ్చింది. తర్వాత కూడా మళ్ళీ ప్రజలు ఆ మిగిలి ఉన్న అవశేషాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. దానికి వ్యతిరేకంగా నరసింహారావు కాలంలో మళ్ళీ భూ సంస్కరణ తీసుకొచ్చారు. అవి ఎంతవరకు అమలైన విషయం వేరే, కానీ అటువంటి చట్టాల వల్ల ఏమైపోయిందంటే చాలా వరకు పాత పాత భూస్వాములందరూ కూడా తమ భూములను రకరకాల పద్ధతుల్లో భూములను అమ్ముకోవడము, వేరే వాళ్ళ పేర్ల మీద చేయడము అనేది చేసింది. మనం ఒక్క ఒక్క విషయాన్ని మనం గమనించాలా, మనం తెలంగాణ సాయుధ పోరాట కాలంలో భూస్వామ్య వర్గాన్ని గురించిన వర్ణన ఉంది. ఆ పద్ధతి అంతా కూడా తర్వాత తర్వాత కాలంలో కనపడకుండా అయ్యేందుకు కారణాలు ఏమిటని చెప్పి మన అన్న వాళ్ళు పరిశీలన చేసింది. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో విసునూరు రామచంద్రారెడ్డి అనే భూస్వామికి నలభై గ్రామాల్లో నలభై వేల ఎకరాలు ఉండేది. నేను అనేది ఏంటంటే, అంటే భూస్వామ్య దోపిడీ పద్ధతులు లేదా భూస్వామ్య విధానం అనేది గతం నుంచి ఎలా మారుతూ వచ్చింది, మారిందా అసలు మారలేదా అనేది వాళ్ళ ముందర ఒక ప్రశ్న అయిపోయింది. దాన్ని వాళ్ళు పరిశోధన చేసింది. పరిశోధన చేస్తే తెలంగాణ సాయుధ పోరాట కాలంలో విసునూరు రామచంద్రారెడ్డి అనే భూస్వామికి నలభై వేల ఎకరాలు నలభై గ్రామాల్లో అధికారం ఉండేది.